Only one life, it will soon be past. What we do for Christ, it will last. ఒకే ఒక జీవితం, అది త్వరగా గతించిపోతుంది. మనం దేవుడి కొరకు ఏదైతే చేస్తామో అది మాత్రమే నిత్యత్వము మిగిలిపోతుంది. పని చిన్నదా పెద్దదా, స్పాట్ లైట్ లో ఉంటామా వెనుకున్నామా, అవన్నీ ఆలోచిస్తూ ఎంతో వెనకబడిపోయాం. యాక్చువల్లీ చూసుకోవాలంటే దేవుడు మనకిచ్చిన తలాంతును నమ్మకంగా మన యొక్క శక్తి సామర్థ్యాలు ఎంతవరకు మనం చేయగలుగుతామో, ఎటువంటి శక్తి వంచన లేకుండా ఆ గొప్ప దేవునికి మనము ఎంతగా పరిచర్య చేస్తే, ఎంతగా ఆయన కొరకు మనల్ని మనం అర్పించుకొని చేస్తే మనం ఆయన రుణాన్ని తీర్చుకోగలుగుతాము అనే సత్యాన్ని ఎరుగుతూ ఆ దేవునికి మనము నమ్మకంగా పరిచర్య చేసేవారిగా ఉండాలి. మనం చేసే ఈ పరిచర్య ఈ కాలంతో, ఈ యుగంతో మనతో తరించిపోదు, నిత్యము నిలిచిపోయే పరిచర్య. అటువంటి గొప్ప పరిచర్యలో యోగ్యత లేని మనలను, ఏ టాలెంట్స్ మన దగ్గర లేవు నిజానికి చూసుకుంటే, ఆయనే తన శక్తి సామర్థ్యాలను మనకిచ్చి, ఆయన కృపను మనకిచ్చి, ఆయన పరిచర్యలో మనల్ని వాడుకొని మనల్ని ఆశీర్వదించి మనల్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా చేసే గొప్ప దేవుడి పరిచర్యలో ఉన్నాం.